దేశంలో ఫుడ్ ప్రోడక్ట్స్ విక్రయించే కంపెనీలకు ఎఫ్ఎస్ఎస్ఏఐ కొత్త రూల్స్ జారీ చేసింది. ఇకపై ఫ్రూట్ జ్యూస్లు, ఎనర్జీ డ్రింక్లపై ఓఆర్ఎస్ అనే పదం వాడకూడదు అని హెచ్చరించింది. వినియోగదారులను తప్పుదోవ పట్టిస్తున్న ఈ విధానాన్ని నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఫుడ్ ప్రోడక్ట్ బ్రాండ్ పేరుతో లేదా ట్రేడ్ మార్క్లో ఇకపై ఓఆర్ఎస్ అనే పదాన్ని వాడరాదు. డీహైడ్రేషన్ నివారణ పేరుతో మార్కెట్లోకి పలు ఎనర్జీ డ్రింక్స్ వచ్చాయి. అయితే ఇవి ప్రాణాంతకం అని గత ఎనిమిదేళ్లుగా డాక్టర్ శివరంజని పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఆమె పోరాటం ఫలించింది. చాలా ఉత్తర్వులపై ఉత్తర్వులపై డాక్టర్ శివరంజని స్పందించారు. ఓఆర్ఎస్ పేరుతో వస్తున్న పలు ఎనర్జీ డ్రింక్లు చాలా డేంజర్ అంటున్నారు డాక్టర్ శివరంజని. ఎనిమిదేళ్లుగా దీనిపై పోరాటం చేస్తున్నానని చెప్తున్నారు. ఓఆర్ఎస్ పేరు వాడుకుని వస్తున్న పలు డ్రింక్స్ మాజాలో ఉన్నదానికంటే పది రెట్లు చక్కెర ఎక్కువగా ఉందని, దీనివల్ల పిల్లలకు, డయాబెటిక్ పేషెంట్లకు ప్రాణాంతకం అంటున్నారు. గత కొన్నేళ్లుగా దీనిపై పోరాటం చేస్తున్నానని ఇప్పుడు ఎఫ్ఎస్ఎస్ఏఐ స్పందించిందని తెలిపారు శివరంజని.
కొన్ని కంపెనీలు ఓఆర్ఎస్ అని పేరు పెట్టి ముందు వెనక కొన్ని కొన్ని అక్షరాలు పెట్టుకుని మెడికల్ షాపుల్లో, హాస్పిటల్స్లో, స్కూల్స్లో ఎక్కడ చూసినా ఇవే, మీరే చూసుంటారు. ఓఆర్ఎస్ అని మీరు వెళ్ళి అడిగితే ఇవే ఇవ్వటం. వీటిలో WHO recommended formula O R S అంటే కరెక్ట్ మందులో ఉండాల్సిన దానికంటే పది రెట్లు షుగర్. సో ఇవి తాగితే ఏమవుతుందంటే మోషన్స్ ఎక్కువ అయిపోతాయి, పిల్లలు చనిపోతారు. మన దేశంలో వంద మరణాల్లో, ఐదేళ్లలో పిల్లలు వంద మరణాల్లో పదమూడు మరణాలకు కారణం ఇదే, ఏది డైరియా. అలాంటి పిల్లలకి మీరు ఇవి ఇస్తే వాళ్ళు చనిపోతే ఎవరిది బాధ్యత? షుగర్ జబ్బు ఉన్నాళ్ళు తెలియక ఇది నిజమైన ఓఆర్ఎస్ అనుకుని ప్యాకెట్లు ప్యాకెట్లు తాగి వాళ్ళు షుగర్ ఎక్కువ అయ్యి హాస్పిటల్లో చేరి కోమాలోకి వెళ్తే ఎవరిది బాధ్యత? ఇందులో మాజాలో ఉన్న దానికంటే ఎక్కువ చక్కెర ఉంది, కొంచెం సోడియం ఉండుండొచ్చు, బట్ మాజాలో ఉన్న దానికంటే ఎక్కువ చక్కెర, అంటే ఓఆర్ఎస్లో ఉండాల్సిన దానికంటే పది రెట్లు చక్కెర. దానివల్ల మోషన్స్ ఇంకా ఎక్కువైపోయి పిల్లలు చనిపోతారు.